రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా పిచ్చి పిల్ల ప్రేమ ఎవరినో ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారేంట బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న ఏ ఏ మాట్లాడుతున్నారు అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ పేపర్ బాయ్ అనుకున్నా ఇంటి చూటు తిరుగుతుంటే ఇట్లాంటిదేదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా ఏం ఆలోచిస్తున్నారు నాన్న చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి రెండైంది ఈ రూంలో మీరు ఆ రూమ్ నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి ఇంటికి తేడా ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి కత్వాలు వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చెప్పుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి బ్రదర్ వెనక్కుండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న

నమస్తే అండి నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాగున్నా అండి బాబు ఆటో అయినా పంపించడా అని మా ఫాదర్ సార్ గంతేలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యి ఆటో డ్రైవర్ గా ఇంకేమైతాడు అయినా నాకేయో ఓ ఐ యామ్ సారీ ఏమన్ కొద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకుల్ కూర్చోండి కూర్చోండమ్మా అమ్మా అదేంది పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది పడుతు రాయండి ఇది మనీల్లే అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సార్ కింద అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ బాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడం నా భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుగుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా దాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు ఎక్కువ ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ పైన ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశాన్ అయినవండి కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారేమి నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అత్తయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తుగా ఏమో చూస్తాయో మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ చూసుకుంటాం మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకుని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం చాలా సంతోషం మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందే బాగుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లలను సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపో పోయేటదని నాకెందుకులే నా మానవాళ్ళు రావాలా అప్పుడు చెప్తా క్రగా డ్రెస్ ఏంటమ్మా నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా అంటే డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బయట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు డోంట్ వరీ హాయ్ ఏంటి పెళ్లి కళ వచ్చేసింది కదా చూసారా అంటే పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం నాన్న అదిగో సత్య తీసుకొస్తున్నాడు చూడు ఎవడిడు ఎయిర్పోర్ట్ లో పుల్లై సముతునే వాడిలా ఉన్నాడు తన యుఎస్ లో మా చెఫ్ షెఫ్ యప్ గద్వాల్ నుంచి నాన్నే పంపించాడు హాయ్ హాయ్ గారు హాయ్ గాయ్స్ హోఫ్ హిస్ ఆల్ వెల్ ఏందిరా ఈ నిట్ల తయారు చేసిండు అదన్నమ్మ ఇక పోదామ బెట్టా చల్ లెట్స్ హాయ్ ఐ యామ్ పూర్ణం అన్నపూర్ణ ఐ యామ్ సత్తి అన్నవరం సత్తి పేర్లోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ యూ ప్లెజర్ ఇస్ ఆల్ మైన్ ఏమైందిరా ఏమైందండి నాన్న అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు అది కాదు రబ్బతోడా అమ్మా నువ్వు మాట్లాడకమ్మా గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవవాల్సి ని ఇలా రాది అత్తమ్మ చేసి ఇప్పుడు ఆ కన్నీలే అంటే అంటే నిన్న నిజం లవ్ చేసావా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేscoవే హే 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 ఒయ్ బుడ్డోద ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము నీకు షాక్ ఇచ్చాం మీకు నిజంగానే ఓకేనా అన్నయ్య హండ్రెడ్ పర్సెంట్ కూల్ రా ధరు నువ్వు ఏ ఇంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువున్నాడు యూఎస్కి తీసుకెళ్దాం థ్యాంక్స్ అన్నయ్య థ్యాంక్స్ రా నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు అని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ యూ ఆల్వేస్ టేక్ రైట్ డిసిషన్స్ ఫ్రెష్ అయి వెళ్తుండ్రు కానీ హే కం హా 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 నువ్ ఆగమ్మా తిఫలా పడకు నేను డబ్బులు ఇంకా చెప్తా కదా అయినారే ఫో మా ఫో ఫో ఏ దాన్ని నాకే ఎందుకు లేరా అంతే కదా ఏంటి తరనీ నిజంగా రా యా దట్స్ టూ ది రియల్లీ ఫ్రెస్ట్ అమ్సే హ్యాపీ రవి ఎంత పెద్ద హ్యాపీ నుండి అయిపోతుందో దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు యెస్ ఐమ్ కమింగ్ ఏంట్రా సిగరెట్ కాలుస్తున్నా నిన్ను కాల్చుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ ఎందుకురా అంత కంట్రోల్ కంట్రోల్ క్రాప్ రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు చేద్దావరా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా ఏంట్రా ఇది ద యుఎస్ నుంచి నీ బావ్ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలడా ఈ అర్మా నీ సూట్ వాడికిస్తే చచ్చే దాకా అలమార్లో పెట్టుకుంటాడు వాడు ఈ ఐఫోన్ ఇచ్చావనుకో హాట్ తక్కువనిచ్చినా బాగుంది అనుకుంటాడు ఆ పేపర్ బాయ్ సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు పేరు ధరణి అని పెట్టుకున్నా కాలు నేల మీద పెట్టకుండా అది ఎట్లరా వాడికి ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను రావా ఆ బాధ ఆ కోపం ఆ కసి నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా అని ఆలోచిస్తున్నా చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం మీకు మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు అవునమ్మా ఇవి మనం మురికి నీళ్లు పోసిన మంచినీళ్ళు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా ఆదా తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అయ్యో పర్లేదు ఆంటీ కూర్చమ్మా నేను వెళ్ళి టీ వస్తే రేపు పెళ్ళే రోజు ఉద్దగం లేవే దానితో కొంచెం మాట్లాడండి రేపటి నుంచి పేపర్ ఐడ మాటద్దాం అనుకుంటున్నాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్ళి కొక్కున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళని చెప్పలేదు మంచిదేరా మాకు రాని ఆలోచన నీకు వచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ నెగెస్ట్ అయితే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని అవునమ్మా మా వాళ్ళ మీ వోళ్ళే ఒకరు వాళ్ళు అలాగే అంత నన్ను అంతా మాట్లాడాను అపరే పోయి అంటగా మా నుండేనా ఆ రంగు చూస్తే తెలియట్లే వీళ్ళు ఆల్లే ఆ లీలే అంత దాని టీవీ లేఫీ ఫోర్టీ ఫేఫర్ బై అంత ఫేఫర్ బై కుడుకలు పెట్టి పిలిచి నా మేములను సఫర్గా కూర్సోక చెవులు కొరుక్కుంటారు గుసగుస కు సగు అయ్యా అందరూ వచ్చేసినట్టేనా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి చూసుకొని నడవండి పక్కనే తిరుగుతున్నామని పక్కనే అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం బావు గారు అల్లుడు గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మ క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు కానివ్వండి గద్వాన్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణవాసం మాసం తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబులాలు పుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు గాని ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధాలు తెచ్చావా ఒక పేపర్ బాయ్ ని ఇంటెలు తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి నీ కూతురు వాడు సైకిల్ ఎక్కి ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్లు అమ్ముకోవాలి అమ్ముకుంటుందా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఇష్టం అడ్డు అమ్మాయి తోసేసావా బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టిన బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపగలుసు మెళ్ళ వేసుకుంటామా కుక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారి గారింట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్లికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం బాబు చూ ఉన్నదొక్క జీవితం అది మనకి నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహు సినిమాకి మాట న్యూస్ లో మిస్ బాబు బేబీని కూడా దొలకఫా బేబీయా కిల్ కిల్ బాసి నేర్చుకుంటది కమారు కమాను గెట